హిందూ సంప్రదాయం,పురాణాల ప్రకారం ఒక స్త్రీకి అత్యున్నత స్థానం కల్పించబడింది. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అంటే ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అనే మాట మన సంస్కృతికి మూలస్తంభం. హిందూ ధర్మంలోని స్త్రీని గృహలక్ష్మిగా భావిస్తారు. అంటే ఇంటికి ఐశ్వర్యాన్ని, వెలుగును ఇచ్చే రూపం. కుటుంబ సభ్యులందరినీ ప్రేమతో ఏకం చేయటం, కష్టకాలంలో ఓర్పుతో వ్యవహరించటం ఆమె ప్రధాన లక్షణాలు. ఇంటిని శుభంగా, ప్రశాంతంగా ఉంచుతూ అతిథి అభ్యాగతులను ఆదరించడం ఆమె బాధ్యతగా చెప్పబడింది. స్త్రీని ధర్మపత్ని అని అంటారు. అంటే భర్తతో కలిసి ధర్మాన్ని ఆచరించేది అని అర్థం. కుటుంబంలో ఆధ్యాత్మిక వాతావరణాన్ని పెంపొందించడం, అలాగే పిల్లలకు మంచి సంస్కారాన్ని, నైతిక విలువలను నేర్పించడం చేస్తుంది. ఒక స్త్రీ తన జీవితంలో వివిధ పాత్రలను పోషిస్తుంది. కుమార్తెగా తల్లిదండ్రులకు గౌరవాన్ని, సంతోషాన్ని ఇచ్చేలా ఉండటం, భార్యగా భర్తకు ఆపదలో సలహాదారుగా, సేవలో దాసిగా, అందంలో లక్ష్మిగా, ఓర్పులో భూదేవిగా ఉండాలని శాస్త్రాలు చెబుతున్నాయి. తల్లిగా బిడ్డకు మొదటి గురువుగా, త్యాగానికి ప్రతిరూపంగా నిలవాలి. హిందూ సంప్రదాయంలో స్త్రీ శీలానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఆత్మగౌరవంతో వినయంగా మెలగటం ఉత్తమ లక్షణం. మాట తీరులో మృదుత్వం, ఇతరుల పట్ల దయ కలిగి ఉండటం, అలాగే భక్తి, దైవ చింతన కలిగి ఉండటం వల్ల మనశ్శాంతిని, కుటుంబానికి రక్షణను ఇస్తుంది. ప్రస్తుత కాలంలో సంప్రదాయం అంటే కేవలం కట్టుబాట్లు మాత్రమే కాదు. ఒక స్త్రీ విద్యావంతురాలై తన కాళ్ళ మీద తాను నిలబడుతూనే తన మూలాలను మర్చిపోకుండా ఉండటమే నిజమైన సంప్రదాయం. తన శక్తిని గుర్తించి సమాజ హితం కోసం పనిచేసే స్త్రీని హిందూ ధర్మం ఎప్పుడూ గౌరవిస్తుంది.